జై బీసీ, జై బీసీ. పోరాడదాం బీసీల హక్కులకై, పోరాడదాం బీసీల హక్కులకై పోరాడదాం. 42% రిజర్వేషన్ ఇచ్చే వరకు. జై బీసీ. బహిష్కరిద్దాం ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇచ్చే వరకు. బహిష్కరిద్దాం ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇచ్చే వరకు. జై బీసీ.
మేమెంతో, మేమెంతో, మేమెంతో.
ముఖ్యంగా దీనికి సంబంధించి మొట్టమొదటి నుంచి కూడా కల్వకుర్తి టౌన్లో తెలంగాణ ఉద్యమంలో కూడా బీసీ జేఏసీ రాష్ట్రంలోనే ఒక పెద్ద ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటిది. కాబట్టి అదే రకంగా బీసీ ఉద్యమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకరోజు, రెండో రోజు, మూడో రోజు అనకుండా ప్రతిరోజు కూడా వాళ్ళకు కార్యక్రమాన్ని తీసుకొని మరి ఇవాళ కూడా ఉద్యోగస్తులతో సమావేశం ఏర్పాటు చేసి అందరినీ చైతన్యపరిచే కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. ఇంకొకటి ఏంటంటే ఇది స్ఫూర్తిగా నిలుస్తుందని కూడా నేను అనుకుంటున్నాను. మొత్తం తెలంగాణకే, రాష్ట్రంలోనూ బీసీ ఉద్యమానికి తప్పకుండా ఇది ఒక శ్రీకారంగా, ఇది ఒక స్ఫూర్తిగా నిలుస్తుందని నేను భావిస్తూ, నా పేరు విజయ్ కుమార్. నేను గతంలో మన జిల్లా విద్యాశాఖాధికారిగా పనిచేస్తున్నాను. కాబట్టి బీసీ ఉద్యమం అనేది ఇంతటితో ఆగదు. ఇది బీసీల రాజ్యాధికారం చేపట్టే వరకు మనం ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తారు. కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లాన్ వేస్తూ, ముఖ్యంగా ఎక్కడ కూడా తగ్గకుండా ఉద్యమ స్ఫూర్తిని మరి చైతన్యాన్ని నింపుతూ ప్రజల్లో గ్రామ గ్రామానికి, విద్యార్థులకు, అట్లాగే మిగతా ఉద్యోగులకు అందరికీ కూడా ఈ యొక్క సమాచారాన్ని చేరవేస్తూ మరి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మరొకసారి అభినందిస్తూ, దీనికి తప్పకుండా విజయం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
జై బీసీ.